విద్యా వ్యవస్థకి ధీటుగా ప్రైవేటు విద్యా వ్యవస్థలో కూడా ఇంచుమించుగా అంతమంది పిల్లలు చదువుతా ఉన్నారు. మరి గవర్నమెంట్ కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ని వీలైనంత వరకు ఎంకరేజ్ కూడా చేయడం జరుగుతూ ఉంది.
సార్, కొద్దిగా ఆపండి సార్, కొద్దిగా ఆపండి. ఐదు నిమిషాలు ఆపండి, ఐదు నిమిషాలు ఆపండి, ఆపండి.
అటు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చేటప్పటికి సెప్టెంబర్ ఫిఫ్త్న బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం కానీ అది గవర్నమెంట్ లెవెల్లో జరుగుతూ ఉంది. అయితే ఈ సుమారుగా పదివేల ఇన్స్టిట్యూషన్స్ మన రాష్ట్రంలో ఉంటే వీటన్నింటినీ సుమారుగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ సుమారుగా ఏడు వేలకు పైగా ఇన్స్టిట్యూషన్స్ ఈ అపుస్మా ఆధ్వర్యంలో ఒక యూనిట్ గా ఉండి వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల స్థాయిలో ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ సందర్భంగా టీచర్స్ అందరికీ కూడా బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. కేవలం ఈ అపుస్మా ఈ బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనే కాకుండా ఒక మంచి కరికులం, అంటే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో వారు ఈ సెమినార్స్ పెట్టడం కానీ, దాని మీద వాళ్ళకి సంబంధించినటువంటి డిస్కషన్స్ కానీ ఇవన్నీ కూడా నేను బాగుండాలి, నా ఇన్స్టిట్యూషన్ బాగుండాలి, సమాజంలో ఉండే అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలన్న లక్ష్యంతో ఈ అపుస్మా ముందుకెళ్ళడం చాలా గర్వించదగినటువంటి విషయం. అదేవిధంగా ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అపుస్మా అన్నది సొసైటీలో ఉండే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వీరి వంతు వీరు గవర్నమెంట్ తరఫున సాయం అందిస్తా కూడా ఉంటారు. ఇప్పుడు గతంలో కోవిడ్ టైంలో కానీ అనేకమైనటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ప్రతి స్కూల్ కూడా వారికి తగ్గట్టుగా సుమారుగా కోటి రూపాయల దాకా కూడా ఫండ్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు రీసెంట్ గా విజయవాడలో జరిగినటువంటి ఫ్లడ్ కి సంబంధించి కూడా వీరందరూ కూడా అమౌంట్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ద్వారా సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి ఆర్గనైజేషన్ భవిష్యత్తులో అపుస్మా మరింత ఉన్నతమైన స్థాయిలో ఆ, ఉండాలి, అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలా అని కోరుకుంటూ ఈ రోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వెస్ట్ రాయలసీమ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేతాజీ.